మిమ్మును మీరే, మిమ్మును మీరే, నేను కాదు నాయన, నేను బాధ్యత నీకు శరీర అవయవాలను చేసి నీకు ఇచ్చేసాను. ఇప్పుడు చేయాల్సిన పని ఎవరిది? నీది, నువ్వు చేయాలి. అంటే దేవుడు వచ్చి నడిపించాలంట. మళ్ళీ దేవుడు నడ్డానికి శక్తినిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, శరీరాన్ని అవయవాలను ఇచ్చాడు. నడాల్సిందే మనము, చేయాల్సింది మనము. మరి ఎవరి మీద తోసిస్తాం? దేవుడు అవకాశం అవ్వకపోతే నేను ఏం చేస్తానండి? ఈరోజు సువార్తకి వెళ్దాం అనుకోండి అన్నారు అనుకోండి, తమ్ముడు ఇబ్బందుల్లో ఉన్నాను, ఆర్థిక సమస్యలు, దేవుడు సహాయం చేసేటప్పుడు దేవుడు నాకు అవకాశం ఇవ్వట్లేదా అని దేవుడి మీద నెట్టేస్తున్నారు. దేవుని పని చేయడానికి దేవుడే అవకాశం ఇవ్వట్లేదని దేవుని మీదే నింద వేస్తున్నారు. దేవుడు ఎప్పుడూ అవకాశం ఇచ్చాడు, మనమే రావట్లేదు. చూడండి, మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకో అంటే నీ మనసులో ముందు పుట్టాలి, నువ్వు చెయ్యాలని, నువ్వు రావాలి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. నీతి సాధనాలుగా దేవుని వాక్యం ప్రకటించే, దేవుని విశ్వసించే కార్యక్రమాలకి, దేవుని యొక్క పనులకి నీకు నువ్వే అప్పగించుకోవాలి నీ సాధనాలుగా.